హాయ్ చంద్రబాబు నాయుడు గారు, మనం ఒక ఇన్స్పిరేషన్ అనుకోవచ్చు, ఒక పట్టు వదలని విక్రమార్కుడు అంటారు కదా, ఆ టైపులో అయితే సాధించి పెట్టారండి. ఈ పొత్తులోకి బీజేపీని లాగడంలో విషయంలో కావచ్చు, లేకుంటే జనసేనని కలుపుకున్న విధానం కావచ్చు, ఇలా అందరినీ, ఎందుకంటే పవన్ కళ్యాణ్ని తిట్టిన విధానం కావచ్చు, వాళ్ళని దూషించిన విధానం కావచ్చు, వాళ్ళ మీడియా అంతా 2019 ఎలక్షన్ టైంలో కావచ్చు, అలానే బీజేపీని, మోడీని, అమిత్ షాని ఎంత దారుణంగా తిట్టారు మనం అందరం చూసాము. ఆ మాటలు కలిసి పచ్చిబూతులే అనుకోవచ్చు. వాళ్ళ మీడియా కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా గట్టిగా అయితే తిట్టడం చూసాం. వాళ్ళ అమ్మగారిని, వాళ్ళ వైఫ్ని అందరిని తీసుకురావడం, అలా రకరకాలుగా అయితే బీజేపీని అయితే తిట్టడం చూసాం. అయితే అలాంటి తిట్టిన తర్వాత కూడా ఈ ధర్మ పోరాటం అని అప్పుడు ఎప్పటిదాకా ప్యాకేజీలు తీసుకొని ఆంధ్ర ప్రజలందరినీ ఒప్పించి ప్యాకేజీ తీసుకున్నారు ఆయన. ఆ తర్వాత లాస్ట్ మూమెంట్లో వైసీపీ ప్రత్యేక హోదాని గట్టిగా జనాలు తీసుకెళ్తుందని అప్పుడు ధర్మ పోరాటం అని 2018లో స్టార్ట్ చేసి దాదాపు సంవత్సరం పాటు బీజేపీని తిట్టడం మొదలెట్టి 2019లో 23 సీట్లకే పరిమితమైంది టీడీపీ. దారుణమైన ఓటమిని అయితే చూసింది. అప్పుడు విడివిడిగా పోటీ చేశారు జనసేన, అలానే టీడీపీ, వైసీపీ, అలానే బీజేపీ అందరూ విడివిడిగానే పోటీ చేశారు. ఎవరు పొత్తులు పెట్టుకోలేదు. ఒక జనసేన మటుకు సిపిఎం, సిపిఎల్తో అయితే పొత్తులు పెట్టుకుని ముందుకెళ్ళింది. అలానే బీఎస్పీతో కూడా పొత్తులు పెట్టుకుని ముందుకెళ్ళింది. కాకపోతే అంత జరిగినా కూడా ఇప్పుడు దాదాపు 2-3 నెలల నుంచి ఆయన జైలుకి వెళ్ళడము, జైలుకి వచ్చిన బయటకు వచ్చిన తర్వాత ఆయన మీటింగుల కోసం చాలా ఎంపర్లాటము, ఆ మీటింగుల్లో దాదాపు సీఎం రమేష్ లాంటి పాత్రలు, రఘురామరాజు లాంటి పాత్రలు, అలానే ఇప్పుడు బీజేపీ అధ్యక్షురాలుగా ఉన్న పురంధేశ్వరి, వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి బీజేపీని ఎట్టి పరిస్థితుల్లో టీడీపీ జనసేన కూటమిలోకి తీసుకురావాలని అయితే, పొత్తులోకి తీసుకురావాలని అయితే చాలా ట్రై చేశారు. ఓవరాల్గా అయితే దాన్ని సాధించారు చంద్రబాబు నాయుడు గారు అయితే చాకచక్యంగా. ఎందుకంటే దాదాపు ఆయన రాజ్యసభ సీట్లు 4 వాళ్ళ బీజేపీలోకి పంపించడం కావచ్చు, ఆ పంపించిన వాళ్ళందరూ అక్కడ వెళ్ళి బీజేపీని కన్విన్స్ చేసి మనం ఖచ్చితంగా టీడీపీతో కలిసి వెళ్తే మనకి భవిష్యత్తు ఉంటుందని చెప్పడం కావచ్చు, ఇలా రకరకాలుగా అయితే ప్రయత్నాలు చేసి ఫైనల్గా అయితే నిన్న 2 రోజుల పాటు ఢిల్లీలో కూర్చొని ఎన్డీఏ కూటమికి అఫీషియల్గా నడ్డా గారు అయితే అఫీషియల్గా అనౌన్స్ చేశారు. ఎన్డీఏ కూటమిలోకి టీడీపీని స్వాగతిస్తున్నామని అయితే ఆయన అనౌన్స్ చేశారు. మేము 1999లో వాజ్పేయి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంది టీడీపీ, అలానే 2014లో మోడీ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంది టీడీపీ, మాకు మంచి భావసారూప్యత ఉందని ఆయన చెప్పడం చూసాం. ఓవరాల్గా అన్నీ మర్చిపోయారు. మోడీని తిట్టిని, అలానే 2019లో జరిగిన అన్ని విషయాలు మర్చిపోయి ఇప్పుడైతే మళ్ళీ రాజకీయం కోసం అయితే మళ్ళీ అందరు కూటమి చేశారు. ఎందుకంటే దాదాపు 370 సీట్లు సొంతంగా వాళ్ళు గెలవాలని మోడీ గారే అనుకుంటున్నారు. అలానే 400 సీట్లు పైనే ఎన్డీఏ కూటమికి రావాలని అయితే వాళ్ళు కోరుకుంటున్నారు. కాబట్టి అది సాధించాలంటే ఖచ్చితంగా వాళ్ళు కొన్ని పొత్తులు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. అలానే రాజ్యసభలో ఇంకా వాళ్ళకైతే ఇంకా మద్దతు అంటే బిల్లులు పాస్ అయ్యేంత మద్దతు అయితే రావట్లేదు. ఎంపీలు ఉన్నారు కానీ రాజ్యసభలో అయితే రాలేదు. ఇంకా కొంచెం డామినేట్ చేస్తున్నారు మిగతా లోకల్ పార్టీలు కావచ్చు, ప్రాంతీయ పార్టీలు కొంచెం డామినేషన్ అయితే ఉంది అక్కడ. కాబట్టి కొన్ని ప్రాంతీయ పార్టీలు పొత్తులో ఉంటే ఖచ్చితంగా రేపు పీఓకేని ఆక్రమించుకునే టైం కావచ్చు, లేకుంటే మన 376 ఏదైతే బిల్లు పాస్ అయిందో అలా రకంగా అన్ని బిల్లులు పాస్ అవ్వాలంటే ఖచ్చితంగా రాజ్యసభలో అలానే పార్లమెంట్లో రెండు చోట్ల అయితే వాళ్ళకైతే పూర్తి మద్దతు అయితే ఉండాల్సి ఉంటుంది, ఆధిక్యత అయితే ఉండాల్సి ఉంటుంది అభ్యర్థులు. దానికోసం అయితే గట్టిగా అయితే ప్రయత్నిస్తున్నారు. 2024 తర్వాత ఇది ఏదైతే ఎలక్షన్ జరుగుతుందో ఈ 2024లో తర్వాత చాలా మార్పులు అయితే జరగబోతున్నాయి మన ఇండియాలో అయితే. దానికోసం అయితే వీళ్ళు కొంచెం తగ్గినట్టు తెలుస్తుంది మోడీ గారు, అమిత్ షా గారు అయితే. ఎందుకంటే ఎక్కువ పార్టీల వ్యతిరేకత ఉండకూడదు. ఆల్రెడీ మనకు తెలిసిన తృణమూల్ కాంగ్రెస్ లేకుంటే డిఎంకే తమిళనాడు నుంచి వీళ్ళైతే బాగా వ్యతిరేకిస్తూ ఉంటారు. ఆమ్ ఆద్మీ పార్టీ కావచ్చు కొంచెం గట్టిగా వ్యతిరేకిస్తూ ఉంటారు బీజేపీని అయితే. కాకపోతే ఎక్కువ పార్టీలు వ్యతిరేకంగా లేకుండా చూసుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. రీసెంట్గా బీహార్ నుంచి నితీష్ కుమార్ని తీసుకోవడం కావచ్చు, అలానే వైసీపీ కూడా అలానే సాన్నిహితంగానే ఉంటుంది బీజేపీతో పాటు, ఎక్కడ వ్యతిరేకత అయితే ప్రదర్శించదు. అన్ని బిల్లులకైతే వాళ్ళు మద్దతు అయితే తెలపడం చూసాం పార్లమెంట్లోనూ, అలానే రాజ్యసభలోనూ వాళ్ళ మద్దతు అయితే తెలపడం చూసాం. అలానే టీడీపీ ఉన్న నలుగురు కూడా, ముగ్గురు కూడా బీజేపీకి మద్దతు తెలపడం చూసాం. కాబట్టి ఎక్కువ పార్టీలు వ్యతిరేకత లేకుండా ఉంటేనే బిల్లులు పాస్ అవుతాయి. కాబట్టి ఓవరాల్గా బీజేపీ తగ్గిందనుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే తగ్గి అయితే బీజేపీ, టీడీపీ, జనసేన పొత్తులో అయితే 2024 ఎలక్షన్లు అయితే పోటీ చేయబోతున్నాయి. ఇది కేవలం చంద్రబాబు నాయుడు గారి చాకచక్యం, అలానే పట్టు వదలని విక్రమార్కుడిగా సాధించి పెట్టారు.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.